Hello friends, welcome to our channel Venky Voice 26. Friends, plastic వల్ల జరిగే నష్టాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రోజు మన కళ్ళ ముందు ప్లాస్టిక్ వాడటం ఎంతోమందిని చూస్తూ ఉంటాం. మనం కూరగాయలు తీసుకురావాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా, ఇలా రోజులో ఎన్నో అవసరాలకి మనం ప్లాస్టిక్ను ఉపయోగిస్తుంటాం. మనకి ఎంత ప్రమాదకరమో మీకు తెలుసా? వీటి వల్ల నష్టాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, మట్టి నాణ్యత తగ్గటం. ప్లాస్టిక్ వ్యర్థాలు మట్టిలో కలవడంతో పొలాల నాణ్యత దెబ్బతింటుంది. దీనివల్ల రైతులకు ఇబ్బంది జరుగుతుంది. అలాగే పాయింట్ నెంబర్ 2, నీటిలో విష పదార్థాలు కలుషణ. ప్లాస్టిక్ టాక్సిన్లు నీటిలో కలుస్తాయి. అండ్ పాయింట్ నెంబర్ 3, జలవనరుల కాలుష్యం. నదులు, సముద్రాలు ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోతున్నాయి. అండ్ పాయింట్ నెంబర్ 4, వృక్షజాలం, ప్రాణజీవులు ప్రభావితం కావటం. ప్లాస్టిక్ తిన్న జంతువులు చనిపోతాయి. అండ్ పాయింట్ నెంబర్ 5, మానవ ఆరోగ్యానికి ముప్పు. ప్లాస్టిక్ కాల్చినప్పుడు విడుదలైన టాక్సిన్లు ఊపిరితిత్తులను హాని చేస్తాయి. అండ్ పాయింట్ నెంబర్ 6, ప్లాస్టిక్ పునర్వినియోగం. మన దేశంలో ప్లాస్టిక్ పునర్వినియోగం వల్ల 60 నుంచి 70%గా ఉంది. అండ్ పాయింట్ నెంబర్ 7, సముద్ర జీవులకు ముప్పు. ప్రతి సంవత్సరం 10 మిలియన్ల టన్నుల ప్లాస్టిక్ సముద్రంలో కలపబడుతుంది. అండ్ పాయింట్ నెంబర్ 8, భూమిపై ప్లాస్టిక్ మిగులుతుంది. ప్లాస్టిక్ 500 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల పాటు కరగదు. అండ్ పాయింట్ నెంబర్ 9, పెట్రోలియం వనరులు వృధా. ప్లాస్టిక్ తయారీలో పెట్రోలియం ఎక్కువగా ఉపయోగిస్తారు. అండ్ పాయింట్ నెంబర్ 10, plastic bag నిషేధాలకు అమలు లోపాలు. చాలా చోట్ల నిషేధాలు ఉన్నా వినియోగం మాత్రం కొనసాగుతుంది. అండ్ పాయింట్ నెంబర్ 11, వాతావరణ కాలుష్యం. ప్లాస్టిక్ ఉత్పత్తి కారణంగా గాలి కాలుష్యం అవుతుంది. అండ్ పాయింట్ నెంబర్ 12, భూగర్భ జలాలు కలుషితమవుతాయి. ప్లాస్టిక్ నుండి విడిచిపెట్టిన రసాయనాలు భూగర్భ జలాల్లో చేరుతాయి. దీని వలన భూగర్భ జలాలు దెబ్బతింటున్నాయి. పాయింట్ నెంబర్ 13, ప్లాస్టిక్ మైక్రోపార్టికల్స్ ముప్పు. మనం తినే ఆహారంలో ప్లాస్టిక్ మైక్రోపార్టికల్స్ ఉంటాయి. అండ్ పాయింట్ నెంబర్ 4, జీవన వైవిధ్యంపై ప్రభావం. ప్లాస్టిక్ వ్యర్థాలు అడవుల్లో ఉన్న జీవాలకు హానికరంగా మారాయి. అండ్ పాయింట్ నెంబర్ 15, సాంఘిక మరియు ఆర్థిక సమస్యలు. ప్లాస్టిక్ పర్యావరణ నాశనంతో ప్రజల జీవితాలు ప్రభావితం అవుతున్నాయి. అండ్ పాయింట్ నెంబర్ 16, జలస్తంభనకు కారణం. నీటి వాహినాల ప్లాస్టిక్ వల్ల ఆగుతాయి. అండ్ పాయింట్ నెంబర్ 17, మత్స్య సంపత్తి నష్టపోవటం. భారతదేశంలో మత్స్యకారులకు దీని ప్రభావం ఉంది. అండ్ పాయింట్ నెంబర్ 8, పర్యాటక ప్రాంతాలు అభివృద్ధం కావటం. ప్లాస్టిక్ వ్యర్థాల కారణంగా పర్యాటక ప్రాంతాలు సుందరత కోల్పోతున్నాయి. అండ్ పాయింట్ నెంబర్ 19, భూకంపం నివారణ గుణాలు తగ్గటం. ప్లాస్టిక్ పునర్వినియోగం లేకపోవడం వల్ల భూకంప ప్రభావాలు తీవ్రంగా ఉంటాయి. అండ్ పాయింట్ నెంబర్ 20, ప్లాస్టిక్ మృతదేహాలు సముద్ర గర్భంలో నిలవటం. సముద్రంలో ప్లాస్టిక్ ద్రవ్య రూపంలో నిలుస్తుంది. అండ్ పాయింట్ నెంబర్ 21, మానవ జీవిత కాలం తగ్గుతుంది. ప్లాస్టిక్ కాలుష్యం ద్వారా అనేక రుగ్మతలు వస్తాయి. అండ్ పాయింట్ నెంబర్ 22, వాతావరణ మార్పులకు దోహదం. ప్లాస్టిక్ ఉత్పత్తిలో భారీగా గ్రీన్ హౌస్ వాయువులు విడుదలవుతాయి. అండ్ పాయింట్ నెంబర్ 23, వ్యవసాయ నష్టాలు. పొలాలలో మట్టిలో ప్లాస్టిక్ కలిస్తే పంట దిగుబడి తగ్గుతుంది. And point number 24, land fills నిండిపోతున్నాయి. భారతదేశంలో ప్రతి సంవత్సరం 9.5 మిలియన్ల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ల్యాండ్ ఫిల్స్కి వెళ్తున్నాయి. అండ్ పాయింట్ నెంబర్ 25, పర్యావరణ సిస్టమ్ సంతులనకు కోల్పోతుంది. పర్యావరణ పరిసరాల అసమతుల్యంగా మారుతున్నాయి. అండ్ పాయింట్ నెంబర్ 27, శబ్ద కాలుష్యం. ప్లాస్టిక్ ఉత్పత్తిలో శబ్ద కాలుష్యం కూడా ఉంది. అండ్ పాయింట్ నెంబర్ 27, కృత్రిమ జీవన శైలి పెరుగుతుంది. ప్లాస్టిక్ ఎక్కువగా ఉపయోగించడం మనకు అవసరమైన చిట్కాగా మారింది. అండ్ పాయింట్ నెంబర్ 28, ప్లాస్టిక్ వల్ల ఎరువుల నాణ్యత తగ్గడం. ప్లాస్టిక్ వ్యర్థాల రక్షణ ఎరువులు పనితీరును తగ్గిస్తున్నాయి. అండ్ పాయింట్ నెంబర్ 29, ప్రజల లోపం. భారతదేశంలో ప్లాస్టిక్ వ్యర్థాలను సరిగ్గా వదిలే పద్ధతి గురించి ప్రజల్లో అవగాహన తక్కువగా ఉంది. అండ్ పాయింట్ నెంబర్ 30, ప్రపంచ స్థాయిలో ఐదవ స్థానం. ప్లాస్టిక్ ఉత్పత్తి వినియోగంలో భారతదేశం ప్రపంచంలో ఐదవ స్థానంలో ఉంది. ఇది నివారించడానికి పరిష్కారాలు వచ్చేసి, పాయింట్ నెంబర్ 1, పునర్వినియోగ ప్లాస్టిక్ వస్తువులను ప్రోత్సహించాలి. అండ్ పాయింట్ నెంబర్ 2, ప్లాస్టిక్ బ్యాగులపై సంపూర్ణ నిషేధం అమలు చేయాలి. అండ్ పాయింట్ నెంబర్ 3, ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు పెంచాలి. And point number 4, biodegradable plastic ఉపయోగించాలి. అండ్ పాయింట్ నెంబర్ 5, ప్లాస్టిక్ రహిత మార్గాలను అన్వేషించాలి. ఫ్రెండ్స్, మా కంటెంట్ నచ్చితే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all, bye bye.